Hello friends, welcome to ELIP Property. Friends, మన బాగంబర్పేట్ లొకేషన్లో Andhra Bank దగ్గర ఎస్బీఐ ఆఫీసర్స్ హుడా లేఅవుట్లో మనకు ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. అండ్ మీకు ఇప్పుడు elevator and common corridor space అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫ్లాట్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ కారిడార్ స్పేస్ అండి. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి east facing main entrance. Two flats ఉండడం వల్ల చుట్టూ సరౌండింగ్ లొకాలిటీ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా అనేది సెవెంటీన్ టెన్ స్క్వేర్ ఫీట్ అండి, పదిహేడు వందల పది స్క్వేర్ ఫీటు. ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Semi furnished interior wood work చేయించారండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మనకు నార్త్ అవుతుందండి. బట్ ఇందులో flats main entrance east facing ఎంట్రన్స్తో construction చేశారు. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా. అండ్ కిచెన్లో ఉన్న వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చిమ్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ స్పేస్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. And car car parking space వచ్చేసి సింగిల్ కార్ పార్కింగ్ అండి. అది కూడా మనకు వన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ డాక్యుమెంట్లో మెన్షన్ చేశారు. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు బాత్ టబ్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది common washroom, western option provide చేశారు. అండ్ సెకండ్ బెడ్రూమ్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీనికి టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి త్రీ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అమ్యూనిటీస్ వైజ్గా చూస్తే మనకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ Car Parking స్పేస్ ఉంది. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లొకేషన్ డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. బాగ్ అంబర్పేట్ లొకేషన్లో ఆంధ్ర బ్యాంక్ దగ్గర మనకు ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ హుడా లేఅవుట్లో మనకు Palanati Sree Nilayam అనే స్టాండర్డ్ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. చూడండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ క్లియర్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా Car Parking స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.